కావేరి విషయంలో అమ్మిరాజు చేసిన కుట్ర గురించి విహారి ఇంట్లో వాళ్ళందరికీ కూడా నిజం చెప్పేస్తాడు. లక్ష్మిని వాడు బెదిరించడం వల్లే లక్ష్మి కావేరి జీవితం నాశనం అవ్వకూడదని చెప్పి ఇంటి నుండి వెళ్ళిపోవాలనుకుందని చెప్పి విహారి ఇంట్లో వాళ్ళకి చెప్పిన తర్వాత కావేరితో, అమ్మ కావేరి, అమ్మాయి అంటే ఆది పరాశక్తిలాగా ఉండాలి. ఎవరైనా నిన్ను భయపెట్టాలని చూసినప్పుడు నువ్వు భయపడితే వాళ్ళు నిన్ను మరింత భయపెడతారు. అదే నువ్వు ఎదురు తిరిగి నీ శక్తిని చూపించావనుకో, వాళ్ళు తోక ముడుచుకొని పారిపోతారు అని చెప్పి, ఇంకెప్పుడైనా సరే నువ్వు ఆది పరాశక్తిలాగా నీ జోలికి ఎవరైనా వస్తే మితిమీరి ప్రవర్తిస్తే వాడిని చంపేసాయి, అప్పుడు ఈ సొసైటీ కూడా నీ వెనకాల నిలబడుతుంది అని చెప్పి విహారి కావేరికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక దాంతో కావేరి, సరే అన్నయ్య, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఇక మీదట ఎవరైనా సరే నా జోలికి వస్తే నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే వాళ్ళ అంత చూస్తానని చెప్పి అంటూ ఉంటుంది. నా చెల్లెలంటే అలా ఉండాలి. అమ్మ కావేరి, రేపటి నుండి నువ్వు కాలేజ్కి వెళ్ళి బాగా చదువుకోవాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, సొంతంగా ఉద్యోగం చేయాలి, అప్పుడు ఈ సొసైటీలో బతికే ధైర్యం కూడా నీకు వస్తుంది అని చెప్పి విహారి కావేరికి చెబుతూ ఉంటాడు. రేపే ఒక మంచి కాలేజ్ చూసి నిన్ను జాయిన్ చేస్తాను, వెళ్ళమ్మా, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి విహారి కావేరికి చెప్పడంతో ఇక అప్పుడు కావేరి సరే అన్నయ్య అని చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వస్తా, చారుకేశ, యమున వీళ్ళంతా కూడా లక్ష్మితో, లక్ష్మి, మేము నీకు ఏమీ కామని, ఈ ఇంటికి నీకు ఎటువంటి సంబంధం లేదని అనుకున్నావా లక్ష్మి? మాతో ఒక్క మాట కూడా చెప్పకుండా అలా వెళ్ళిపోవాలని నీకు ఎలా అనిపించింది అని చెప్పి వస్తా, చారుకేశ, యమున వీళ్ళంతా కూడా లక్ష్మిని అడుగుతూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి కావేరి జీవితం ఏమవుతుందో అన్న భయంతోనే నేను వెళ్ళిపోయానని చెప్పి అంటూ ఉంటుంది. చూడు లక్ష్మి, ఈసారి నీకేదైనా సమస్య వస్తే ముందు మాతో వచ్చి చెప్పు, ఆ సమస్యను మనం అందరం కలిసి పరిష్కరించుకుందాం. అంతేకాని ఇంట్లో నుండి వెళ్ళిపోవాలన్న నిర్ణయం మాత్రం నువ్వు ఎప్పుడూ తీసుకోవద్దు అని చెప్పి చారుకేశ, వస్తా లక్ష్మికి చెబుతూ ఉంటారు. ఇక అలా ఇంట్లో వాళ్ళందరూ కూడా లక్ష్మికి సపోర్ట్ చేస్తూ ఉంటే అప్పుడు పద్మాక్షి కూడా, అవును లక్ష్మి, ఇన్ని రోజులు నేను కూడా నిన్ను అపార్థం చేసుకుని నిన్ను ఎన్నో మాటలు అన్నాను, కానీ ఎప్పుడైతే నువ్వు నా కూతురు సహస్రాని దాని కడుపులో ఉన్న బిడ్డను కాపాడావో అప్పటి నుండి నేను కూడా నిన్ను కన్న కూతురులాగా చూస్తున్నాను. నీకేదైనా సమస్య ఉంటే నాతో అయినా చెప్పు, అంతేకాని ఇంట్లో నుండి మాత్రం వెళ్ళొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. మీ అందరూ నా మీద ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరి ప్రేమను పొందుతున్నందుకు నిజంగా నేను ఎంతో అదృష్టవంతురాల్ని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అంబికకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఆ లక్ష్మిని ఏదో ఒకటని పద్మాక్షి అక్క కూడా ఆ లక్ష్మికి సపోర్ట్ చేస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల ఈ ఇంట్లో నాకు ఎటువంటి వాల్యూ లేకుండా పోతుంది. ఆ లక్ష్మి ఈ ఇంట్లో ఉండకూడదంటే నేనే ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి అని చెప్పి అంబిక తన లగేజ్ అంతా కూడా సర్దుకుని కిందకు వస్తుంది. ఏంటత్తయ్య ఇది, ఎక్కడికి వెళ్తున్నావని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అవునంబిక, ఎక్కడికి వెళ్తున్నావే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అక్క నేను ఇక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనక్క అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ఎందుకే ఏమైంది ఇప్పుడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇంకా ఏం కావాలక్క, ఈ ఇంట్లో నాకు ఎటువంటి విలువ లేదు. ఈ లక్ష్మి కనిపించలేదని చెప్పి లెటర్ రాసిపెట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి నేనే కారణమని విహారీ నన్ను అనుమానించాడు, ఎన్నో మాటలు అన్నాడు. ఆఖరికి నా కన్న తండ్రికి కూడా నా మీద నమ్మకం లేదు. అందుకే నా పేరు మీద కూడా ఆ 200 ఎకరాలు రాయకుండా ఈ లక్ష్మి పేరు మీద ఆ 200 ఎకరాలు రాశాడు. నాకు ఇంత అవమానం జరుగుతూ ఉంటే ఇంకా నేను ఈ ఇంట్లో ఉండి ఏంటి ఉపయోగం? చిన్నతనం నుండి కష్టపడి చదువుకొని నేను కంపెనీలను ఎంతగానో డెవలప్ చేశాను. పెళ్ళి పెటాకులు లేకుండా నా కుటుంబమే కదా అంటూ కుటుంబం కోసమే కష్టపడ్డాను. అందుకు నాకు అందరూ కలిసి తగిన బహుమతే ఇచ్చారు. ఇంత అవమానం జరిగాక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నేను ఉండను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అత్తయ్య ప్లీజ్ తొందరపడి మీరు నిర్ణయం తీసుకోకండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అని విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ, నేను డిసైడ్ అయిపోయాను. ఉంటే ఈ లక్ష్మి అయినా ఇంట్లో ఉండాలి, లేకపోతే నేనైనా ఇంట్లో ఉండాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. తొందరపడి డిసిజన్ తీసుకోవడం మంచిది కాదే, కాస్త ఆలోచించు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అక్క, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నేను సాయంత్రం 6 వరకు టైం ఇస్తాను. 6 తర్వాత ఈ లక్ష్మి అయినా ఈ ఇంట్లో ఉండాలి, లేకపోతే నేనైనా ఈ ఇంట్లో ఉండాలి.
ఈ ఇంటితో ఎటువంటి సంబంధం లేని ఈ లక్ష్మి మాత్రం ఇక్కడ ఉంటే నేను ఆ మరుక్షణమే బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏడుస్తూ, విహారీ గారు చూశారు కదా నా వల్ల అంబిక అమ్మ ఎంతలా బాధపడుతున్నారో, అలా ఆవిడ్ని బాధ పెట్టే కంటే నేనే ఇంట్లో నుండి వెళ్ళిపోవడం మంచిది కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో చారుకేశ, అమ్మ లక్ష్మి, అంబిక గురించి నీకు తెలిసిందే కదా, తను ఆవేశంలో అలా మాట్లాడుతుంది, సాయంత్రానికి తనకు ఏదో ఒకటి సర్ది చెప్పొచ్చులే, నువ్వు తొందరపడద్దు అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. అసలు అంబికకు ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా తను ఎందుకు అర్థం చేసుకోవడం లేదో, ఎందుకు ఇంత మొండిగా ప్రవర్తిస్తుందని చెప్పి యమున అనుకుంటూ ఉంటుంది. సాయంత్రం 6 అయిన తర్వాత అంబిక, ఏంటి ఏం డిసైడ్ అయ్యారు? ఆ లక్ష్మిని పంపించాలని డిసైడ్ అయ్యారా లేకపోతే నన్ను పంపించాలని డిసైడ్ అయ్యారా అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ఒక్కసారి మేము చెప్పేది వినంబిక అని చెప్పి వస్తా చారుకేశ మాట్లాడుతూ ఉంటే, వద్దు బావగారు, మీరు ఇంకేం మాట్లాడొద్దు, మీరు మొదటి నుండి ఆ లక్ష్మికే సపోర్ట్ చేస్తారు కదా, దాన్ని ఇంట్లో ఉండమని నన్ను వెళ్ళిపోమ్మనే కదా మీరు చెప్పాలనుకుంటుంది, సరే అయితే నేనే వెళ్ళిపోతాను అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అప్పుడు చారుకేశ, ఈ ఇంటికి లక్ష్మికి ఎటువంటి బంధం లేదని కదా నువ్వు వెళ్ళిపోతానని అంటున్నావు, ఒకవేళ లక్ష్మికి ఇంటితో బంధం ఉంటే అప్పుడు నీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. దానికి ఇంటికి ఎటువంటి బంధం ఉంది బావగారు అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అప్పుడు చారుకేశ, నేను వస్తా బాగా ఆలోచించాక ఒక నిర్ణయానికి వచ్చాము, లక్ష్మిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నాం, రేపే లక్ష్మి దత్తత కార్యక్రమం జరుగుతుంది, మాకు ఇప్పటి వరకు పిల్లలు లేరు కాబట్టి లక్ష్మిని మా కూతురుగా భావించి మేము తనని దత్తత తీసుకుంటున్నాము, లక్ష్మి మా కూతురుగా ఇక్కడే ఉంటుంది అని చెప్పి చారుకేశ ఊహించని షాక్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో అంబిక, దాన్ని మీరు దత్తత తీసుకోవడం ఏంటి బావగారు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో చారుకేశ, బాగా ఆలోచించాకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామమ్మా, ఇప్పుడు ఈ ఇంట్లో సహస్ర ఎంతో లక్ష్మి కూడా అంతే, తనని ఎవరు గెంటేయడానికి వీల్లేదు, మాకు చెందాల్సిన ఆస్తి మొత్తం కూడా లక్ష్మికే చెందుతుంది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా వస్తా చారుకేశ అంబికకు ఊహించని షాక్ ఇవ్వడంతో ఇకప్పుడు అంబిక, ఇదేంటి లక్ష్మిని పంపించేస్తారనుకుంటే అక్క బావ కలిసి ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు, ఇప్పుడు కనుక నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఇక్కడ ఏం జరుగుతుందో తెలీదు, కాబట్టి ఏదో ఒకటి మేనేజ్ చేసి నేను ఇక్కడే ఉండాలి, అప్పుడే ఈ లక్ష్మిని సులువుగా పైకి పంపించేసి విహారీ కంపెనీలన్నిటినీ కూడా నేను సొంతం చేసుకోవచ్చు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. వస్తా వాళ్ళు లక్ష్మిని దత్తత తీసుకుంటే ఇప్పుడు లక్ష్మి మనకు కూడా కూతురే అవుతుంది. తనిప్పుడు పరాయి మనిషి ఏమీ కాదు కదా, ఎందుకే నీకు లక్ష్మితో గొడవ? నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండు అని చెప్పి పద్మాక్షి అంబిక చేతిలో ఉన్న సూట్ కేసుని లాగేసుకుంటుంది. సరే అక్క, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నీకోసం నేను ఇంట్లో ఉంటున్నాను. కానీ రేపెప్పుడైనా ఈ లక్ష్మి వల్ల మళ్ళీ ప్రాబ్లం వస్తే అప్పుడు తనైనా నేనైనా ఒక్కరు మాత్రమే ఈ ఇంట్లో ఉండాలి అని చెప్పి అంబిక ఎట్టి పరిస్థితులను రేపు ఆ దత్తత కార్యక్రమం జరగకుండా ఆపాలి. లేకపోతే ఆ లక్ష్మికి ఈ ఇంటితో బంధం ఏర్పడితే అప్పుడు దాన్ని మళ్ళీ ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా మరింత నెత్తిన పెట్టుకుంటారని చెప్పి అంబిక ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.